మన ప్రేమగల రక్షకుడు యేసు ప్రభు నామంలో వందనాలు చెల్లిస్తూ ఈ దినము దైవ మర్మమును చదువుతున్నాను. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి యొద్ద నుండి తాను పొందిన సమస్తమును మనకి ఇయ్యగోరు చుండుటను బట్టి యోహాను సువార్త పదహైదో అధ్యాయంలో తన యందు విశ్వసించు వారిని గురించి ఇట్లు పలికెను, మిమ్ములను దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. మనము ఆత్మీయముగా ఎదుగు కొలది ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్నేహమునందు ఆనందించుదుము, ధారాళముగా ఆయనతో మాట్లాడుదుము, సమస్త రహస్యములు ఆయనతో చెప్పుదుము. ఆయన కూడా ప్రేమగా మాట్లాడుచు అనుదినము క్రొత్త క్రొత్త సంగతులు ఎన్నో మనకు చూపించును. జ్ఞానులకును వివేకులకును మరుగుపరచబడిన సంగతులు పసిబాలురకు బయలుపరచబడినట్లు మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎని ఇరవై ఐదో వచనంలో మనకు జ్ఞాపకం చేయబడుచున్నది. నలభై సంవత్సరముల కాలములో దేవుడు అబ్రహామునకు పదిసార్లు ప్రత్యక్షమయ్యను. ప్రతి ప్రత్యక్షతలోనూ దైవ స్నేహములోని ఒక నూతన రహస్యమును బయలుపరచెను. వాస్తవముగా ఈ ప్రత్యక్షతలను దైవ స్నేహము యొక్క పది మెట్లుగా పరిగణించవచ్చును. ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో దేవుడు అబ్రహామునకు రెండుసార్లు ప్రత్యక్షమైనట్లు ఇంతకు మునుపే చూచితిమి. మూడవసారి దేశం విడిచి ఒక క్రొత్త దేశంలోకి వెళ్ళుమని దేవుడు అబ్రహామునకు ఆజ్ఞాపించెను. కానీ లోతు అబ్రహాముతో వెళ్ళవలనని చెప్పలేదు. మానవ జాలిని బట్టి లోతును తనతో తీసుకొని వెళ్ళుటకు అబ్రహాము సమ్మతించెను. కొంతకాలమునకు అబ్రహాము సేవకులకు లోతు సేవకులకు మధ్య కలహము వచ్చెను. ఆదికాండం పదమూడో అధ్యాయం ఏడో వచనంలో మానవ మమతలెల్లప్పుడూ వివాదమునకు దారితీయును. భర్త, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, బంధువులు మొదలగు వారు ఎడల ఉన్న ప్రతి మమత కూడా యేసుక్రీస్తు ప్రభు ద్వారా పరిశుద్ధపరచబడవలెనని మనము జ్ఞాపకం ఉంచుకొనవలెను. అట్లు పరిశుద్ధపరచబడని ఎడల ఒకనాడది కష్టము తెచ్చును.
ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. కొంతకాలమైన తరువాత ఆ నీరు ఎండిపోయెను. ఒకటో రాజులు పదిహేడో అధ్యాయం ఏడో వచనం. నష్టం జరగడం కూడా దేవుని చిత్తమేనని, సేవ విఫలమవడం, ఆశించినవి సమసిపోవడం, శూన్యం మిగలడం కూడా దేవుడు కల్పించినవేనని మనం నేర్చుకొనకపోతే మన విశ్వాసం అసంపూర్ణమే. ఇహలోక పరంగా మనకున్న లోటులకు బదులుగా ఆత్మపరంగా అభివృద్ధి కలుగుతుంది. ఎండిపోతున్న సెలయేరు ప్రక్కన కూర్చుని ఆలోచిస్తూ ఉన్న ఏలియాలో మనందరి జీవితాలకు పోలిక కనిపిస్తున్నది. కొంతకాలమైన తర్వాత ఆ నీరు ఎండిపోయెను. ఈనాడు జరుగుతున్న చరిత్ర కూడా ఇదే. రేపటికి ప్రవచనమిదే. వరాల మీద ఆశ పెట్టుకోవడానికి, వరాలనిచ్చేవాని మీద ఆశ పెట్టుకోవడానికి తేడా ఉంది. వరం మంచిదిగా కనిపించవచ్చు కానీ వరప్రత ప్రదాతది శాశ్వత ప్రేమ. ఏలియాకు సారెపతు చేరేదాకా కెరీతు చాలా జటిల సమస్య. చేరిన తర్వాత అంతా స్పష్టమైంది. కఠినంగా మాట్లాడిన మాటలెన్నడూ దేవుని చివరి మాటలు కావు. వేదన, కన్నీళ్ళు ఇవన్నీ జీవితంలోని ఒక దశలో సంభవించేవే. జీవన చరమాంకం సుఖాంతమే. ఏలియాను దేవుడు నేరుగా సారెపతుకు నడిపించినట్టయితే అతనిని అనుభవజ్ఞుడుగాను జ్ఞానిగాను చేసిన ఈ పరిస్థితులను అతడు చూడగలిగేవాడు కాడు. కెరీతులో అతడు విశ్వాసమూలంగా జీవించాడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఇహలోకపు సెలయేరు ఏదైనా ఎండిపోయినట్టయితే నా నిరీక్షణ భూమ్యాకాశాలను సృష్టించిన దేవునిపైనే. ఇలాంటి సెలయేటి గట్టునే కాపురమున్నావేమో నువ్వును, దాని నీటిని తాగుతూ దాహం తీర్చుకుంటున్నావేమో. కాలం గడిచే కొద్దీ అది ఎండిపోతూ ఉందేమో. నిన్ను ఆనందపరిచి ఆదరించిన హృదయాలు, నిన్ను పులకరింతలతో ఓలలాడించిన ప్రేమలు కాలగమనంలో కరిగి కొట్టుకుపోయాయేమో. నిన్ను అలరించిన సెలయేరు ఎండిపోతే, నీ దాహానికి అది నీళ్ళు ఇవ్వలేకపోతే, ఒకప్పుడు గలగలా పారిన ఏరు వెలవెలబోతే దేవుడే నీకు సేద తీరుస్తాడు. నిన్ను వదలడు, సిగ్గుపడనీయడు. ఆనంద తైలంతో అభిషేకించి కన్నీళ్లు తుడుస్తాడు. Praise the Lord. Thank you all.